మన 12 డివిజన్ ఆడపడుచు, 12 డివిజన్ అభివృద్ధి దాత కావటి కవిత రాజు యాదవ్ గారు జన్మదిన సందర్భంగా ఉమ్మడి డాక్టర్స్ కాలనీ అనుబంధ కాలనీలతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బర్త్డే విషయం చెప్పడానికి కాలనీ వాసులు తండోపతండాలు వచ్చి కేక్ అనంతరము పళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మా డాక్టర్స్ కాలనీ, ఉమ్మడి డాక్టర్స్ కాలనీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అక్కగారిని 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
గత 9 సంవత్సరాల నుండి నాకు వీరితోటి ఉన్న అనుబంధం మన ఉమ్మడి డాక్టర్స్ కాలనీ కానీ, రివర్స్ కాలనీ కానీ, మంగళకుంట కానీ, మైనార్టీ కాలనీ కానీ, ప్రత్యేకంగా అసలు వాళ్ళ ఇంటి ఒక ఆడపడుచును ఎలా చూసుకుంటారు. రాజు యాదవ్ గారు మనకు దూరమైనా కానీ వాళ్ళ గుండెల్లో నిలిచి మొన్న జయంతి కూడా ఎంతో వాళ్ళ అనుబంధంతో చేయడం అది చాలా ఒక వైపు హ్యాపీగా ఉంది, ఒక వైపు బాధగా ఉంది. ఇప్పుడు
కన్నీటి వాన నీ కళ్ళలోన.
కూడా నా పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా చేయడం, నా అసలు వాళ్ళను కాలనీ వాసులు అన నేను, నా యొక్క ఫ్యామిలీ, నా ఇంటి, నా తోటి తోడబుట్టిన వాళ్ళు అని అనుకుంటా. ఇలాగే ప్రతి మీతోటి నేను ఎలాంటి సహాయ సహకారాలైనా కానీ కొండ దంపతుల ఆశీర్వాదంతో, వారి ఆశీస్సులతోటి ఇంకా ముందు కూడా ఏ పనులైనా, ఎలాంటి అభివృద్ధి అయినా నా 12వ డివిజన్కు ఎలాంటి అయినా ఇంకా నేను ముందుండి చేస్తానని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన నా యొక్క అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పుట్టినరోజు సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
జై కవితక్క! జై కవితక్క! జై కవితక్క!
దిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఆ శంకరుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను.
అక్కగారి జన్మదిన శుభాకాంక్షలు. నూరేళ్ళు మంచిగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
మాకు కావటి రాజు కుమార్, కావటి రాజు యాదవ్ మాకు బాగా పరిచయం. హ్యాపీ బర్త్డే కవితక్క.
కావటి కవితక్కకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా కాలనీ తరపున, మా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కావటి కవితక్క ఇలాంటి పుట్టినరోజులు ప్రతి సంవత్సరం సంతోషంగా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాను.
12 డివిజన్ కార్పొరేటర్ గారు కావటి కవిత రాజు యాదవ్ గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ second doctors colony, yours colony, అనుబంధ కాలనీ అన్ని కలిపి ఈరోజు అక్కకు కేక్ కట్ చేసి అక్క మాకు ఎంతో సంతోషకరమైన వార్తలు చెప్పింది, ఎన్నో సంతోషమైన అభివృద్ధి పనులు చేసింది. ఇలాంటి అక్క మాకు తోడబుట్టిన అక్క లెక్క మేము అందరం కలిసి ఈరోజు పండుగ లెక్క జరుపుకుంటున్నాం. ఇలాంటి పండుగలు, ఇలాంటి శుభకార్యాలు, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో మనసారా జరుపుకోవాలని ప్రజలందరం కోరుకుంటున్నాం. జై కవితక్క, జై జై కవితక్క.
కవితక్కకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అందరితో కలిసి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని మా యొక్క కోరిక. మా అందరిలో కలిసి ఉండాలి. మాకు ప్రతి ఇంటికి మాకు ఆడబిడ్డ అనుకోవచ్చు, అక్క చెల్లెళ్ళం అనుకోవచ్చు, తోడబుట్టినోళ్ళం కావచ్చు, అందరం కలిసి మెలిసి ఒకే కుటుంబంలా ఉండాలి. ఇదే మా ఆకాంక్ష, ఇదే మా కోరిక.
12వ డివిజన్ ఆడపడుచు మా అందరి అక్క, మాకు పిలిచినా పలికే దైవంలా అక్క, మీ ఎప్పుడు పిలిచినా వచ్చి మాకు పనులు చేసేది. అక్కకు జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లానే పనులు ఎన్నో చేసుకోవాలని మనసారా కోరుకుంటూ మీ మిత్రబృందం.
కవితక్క గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకున్న 12 డివిజన్ ఆడపడుచు మా అందరికీ ఆరాధ్య దైవం కావటి కవితారాజు యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారు ఎప్పుడు కూడా మమ్మల్ని ఒక ఆత్మీయులుగా, ఒక కుటుంబ సభ్యులుగా భావించినందుకు మొదటగా వారికి మా ధన్యవాదాలు. ఏనాడు కూడా అక్క అంటే నేనున్నానంటూ ముందుకొచ్చే తత్వంతో 9 సంవత్సరాలుగా వారితో ఉన్నటువంటి అనుబంధం విడదీయరానిది. ఇలాగే ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుని చూసుకునే ఉద్యమ నేత స్ఫూర్తి కావటి రాజు యాదవ్ గారు నడిపిన బాటలో నడవాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
కవితక్క గారి జన్మదిన శుభాకాంక్షలు.
కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన 12వ డివిజన్కి ప్రథమ పౌరురాలైనటువంటి మన కవితక్కకు జన్మదిన శుభాకాంక్షలు.
12వ డివిజన్ అభివృద్ధి ప్రదాత కావటి కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు ముందు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
మాట్లాడదా బిడ్డ, అక్క విషయం చెప్తా చెప్పు.
హ్యాపీ బర్త్డే కవితక్క.
Very good. జన్మదిన శుభాకాంక్షలు కవితక్క. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. God bless you.
Kumar Kumar
ఒక్క నిమిషం.
12వ డివిజన్ కార్పొరేటరు శ్రీ కావటి కవిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
12వ డివిజన్ కార్పొరేటర్ కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
కవితక్కకు జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే కవితక్క.
Thank you.
కవితకు హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
రెండు చెప్పాలి, తెలుగులో ఇంగ్లీష్
రెండు రకాలు చెప్పిన.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.